హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇదైతే సోమవారం vlog అనమాట. ఇక్కడ నేను ఉదయాన్నే బట్టలు అయితే ఉతికేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అవి మార్నింగ్ ఉతకపోతే బట్టలు అనేవి అలాగే ఉండిపోతున్నాయి అన్నమాట. నాకైతే అస్సలు వాటిని ఉతకాలి అని అనిపించట్లేదు. అందుకని ఉదయాన్నే లేవడంతోనే వాటిని అయితే ఉతికేస్తాను అనమాట. రోజు రోజు అలాగే చేస్తున్నాను ఒక 1 వీక్ నుంచి. ఇలా చేయడం వల్ల నాకు పని అనేది చాలా త్వరగా అయిపోతుందన్నమాట. అవి ఎదురు చూస్తూ ఉంటుంటే ఆ బట్టలే కాదు ఇంకా ఏ పని చేయాలని అనిపించట్లేదు అనమాట ఆ బట్టలను చూస్తుంటే. అందుకనే నేను ఇక ఏం చేస్తున్నాను, ఉదయం అలా కాదు ఇలా కాదు అని చెప్పేసి బట్టలను అయితే నైటే నానబెట్టుకుంటున్నాను. బయటే నైటే నానబెట్టేసుకొని ఇక ఉదయాన్నే బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను అనమాట. డైలీ అలాగే చేస్తున్నాను ఒక 1 వీక్ నుంచి. అలా చేయడం వల్ల నాకైతే పని అయితే చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ఫ్రెష్గా కూడా ఉంటుంది, బాడీ అంతా డల్గా అలాగే బద్ధకంగా ఉండకుండా ఉదయాన్నే నాకు రీఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట అలా బట్టలు ఉతుక్కుంటే. మరి ఎందుకనో ఏమో నాకు తెలియదు కానీ అలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇక బట్టలు అయితే అక్కడ ఉతికి జాడిచ్చి కంఫర్ట్ వాటర్లో అయితే పెట్టొచ్చాను. కొంచెం కంఫర్ట్ అనేది బట్టలకు పడితే మంచి వాసన వస్తుంది అని చెప్పేసి కొంతసేపు అయితే నానబెడతానమాట కంఫర్ట్ వాటర్లో. అవి నానేలోపు ఇక ఇంట్లోకి వచ్చి చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, పిల్లోడు ఉన్నాడు కదా, వాడికి ఆకలేస్తుంది ఉదయాన్నే అని చెప్పేసి వాడి కోసం ఏదో ఒకటి అయితే చేసిద్దామని చెప్పి లోపలికైతే వచ్చి వాడి ఆకలి అయితే తీర్చేసి మళ్ళీ బయటికి వెళ్ళి ఆ బట్టలు అయితే ఆరబెడతాం చేస్తానన్నమాట. అయితే ఆ బట్టలు నానేలోపు ఇక్కడ ఏమేం పనులు అయితే చేస్తున్నానో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను చూడండి. మా వాడికి ఉదయాన్నే నైటే డేట్స్ అనేవి నానబెట్టుకున్నాను అనమాట. పాలల్లో కొన్ని పాలు ఉంచుకొని నైటే మా వాడికి జ్యూస్లోకి, బనానా జ్యూస్లోకి కావాలని చెప్పేసి పాలల్లో నానబెట్టుకొని వాటిని అయితే ఇచ్చేసాను. ఆ రోజు టిఫిన్ వేయలేదనమాట. ఇక మా వారితో కూడా తెప్పించుకోలేదు, ఇక అలాగే ఉన్నాము. ఇక డైరెక్ట్ లంచ్ చేసేద్దాంలే అని చెప్పేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఏం కర్రీ చేస్తున్నానంటే బెండకాయ ఎండు రొయ్యల ఇగురు అయితే చేస్తున్నాను. ఈ కర్రీ మీకు తెలిసి అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్రీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. అసలు నేను బెండకాయ పులుసు చేద్దాము అని అనుకున్నాను. ఇక బెండకాయ పులుసు చేద్దాంలే అని చెప్పేసి కట్ చేసుకునే టైంలో అక్కకు ఫోన్ చేశాను అనమాట. డైలీ మామూలుగా మాట్లాడుకుందాంలే అని చెప్పేసి అక్కకు ఫోన్ చేస్తే అక్క అన్నారు, బెండకాయ పులుసు కాదు ఎప్పుడు చేస్తావు కదా, నీ దగ్గర ఎండు రొయ్యలు ఎండు చేపలు ఇంటి దగ్గర తీసుకెళ్ళినవి ఉన్నాయి కదా, అవి ఉంటే ఎండు రొయ్యలు వేసుకొని ఇగురులాగా చేసుకో, చాలా బాగుంటుంది కర్రీ, ఒకసారి ట్రై చేసి చూడు అని చెప్పేసి చెప్పింది. సరే అని చెప్పేసి నేను ఇక డెసిషన్ చేంజ్ చేసుకొని పులుసు ఎందుకులే ఎప్పుడు చేయలేదు కదా ఇగురు ఇలాగా అని చెప్పేసి వీళ్ళకి కూడా టేస్ట్ చూపిద్దాము అని చెప్పేసి చేశానన్నమాట. అసలు మా వారికి అయితే ఈ టేస్ట్ అనేది తెలియదంట. నేను చేస్తే వింతగా చూసి పాడేసి ఎందుకు కూరలో ఇలా చేస్తావు, అది ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి కూడా అన్నారనమాట. అయితే ఇక అది తిన్న తర్వాత మాట్లాడు అని చెప్పేసి కూర వండిన తర్వాత పెడితే మాత్రం సూపర్ ఉందని చెప్పేశారు. చాలా బాగుందనమాట కర్రీ అయితే, బెండకాయ ఇగురు. కాకుంటే దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. హెల్దీ కోసం ఆలోచించే వాళ్ళు అయితే ఈ కర్రీ చేసుకోబాకండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేసుకుంటాము కర్రీలో. ఇక అవన్నీ ఫస్ట్ రొయ్యలు ఫ్రై చేసుకొని, రొయ్యలు ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకొని, ఆ తర్వాత బెండకాయలు వేసుకొని, బెండకాయలు అటు ఇటు తిప్పి దానిలోనే ఉప్పు పసుపు వేసుకొని కొంతసేపు మూత పెట్టి అవి మగ్గేలోపు బయటికి వెళ్ళి అయితే ఉతికిన బట్టలు అయితే ఉన్నాయి కదా, వాటిని పిండేసుకొని ఆరబెట్టుకొని లోపలికైతే వచ్చాను అనమాట. ఇక లోపలికి వచ్చి కర్రీ అయితే మళ్ళీ ఓపెన్ చేసి అప్పటికే మగ్గిపోయిందనమాట. బెండకాయల మధ్యలో కొంచెం హోల్ చేసుకొని ఆ హోల్లో టమాటాలు అయితే వేసుకున్నాను. నేను తీసుకున్నవి చాలా పండు టమాటా అనమాట. పండు టమాటా అయితే త్వరగా మగ్గిపోతుంది. అలాగే పండు టమాటాతో పాటు పసుపు వేసుకుంటే చాలా త్వరగా టమాటా అనేది మగ్గిపోతుంది. మధ్యలో హోల్ చేసుకొని టమాటా వేసుకొని, టమాటా కూడా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసేసుకొని మూత అయితే పెట్టేశాను. ఇక ఆయిల్ అయితే మనం వేసుకున్న ఆయిల్ అయితే బయటకు వస్తే కర్రీ రెడీ అయిపోతుంది అన్నట్టుగా ఇక సిమ్లో పెట్టేసేసి బయటకు అయితే వచ్చేసాను అనమాట. ఈలోపు మా వారు కూడా వచ్చేసారు. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మా వాడు బయట ఆడి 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 చూసారు కదా, చేతులు ఫేసు అవన్నీ tan పట్టేసి బాడీ కలర్ అసలుకి సెట్ అవ్వకుండానే అయిపోయాయి అనమాట. బాడీకి వింతగా కనబడుతున్నాడు కదా, చేతులు కాళ్ళు ఏమో నల్లగా, ఫేస్ ఏమో నల్లగా, బాడీ ఏమో తెల్లగా. అందుకని చెప్పేసి ఇక్కడైతే టమాటా రుద్దుతున్నాను అనమాట. ఎంత చెప్పినా ఆడుకోవద్దని వినట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇక వాడు ఆడొచ్చిన తర్వాత స్నానం చేసే ముందైతే కంపల్సరీ టమాటా అయితే పెడుతున్నాను. ఇది మొండి tan అయిపోయిందంటే మన వల్ల కాదనమాట. ఈ టమాటాలకి వీటికైతే వదలదు ఇదైతే.
మమ్మీ ఒక మధ్యలో నా పిల్ల వచ్చే నన్ను ఆ వాళ్ళు తీసుకుని తీసుకున్నా చేసిన అదే పడుకుంటే అదే కచ్చేదంటే చెప్పుకుని వెళ్ళిపోతున్నారు తీసేసుకుని.
ఇక మొండి tan అయితే ఇదైతే వదిలిపెట్టదు. అందుకనే డైలీ స్నానం చేసే ముందు అయితే ఈ టమాటా అయితే పెడుతున్నాను. అలాగే సున్నిపిండి కూడా చేసుకున్నాను ఇంట్లోనే, రోజ్ వాటర్ ఇంట్లోనే చేశాను. ఆ రెండు కలిపి అయితే మా వాడికి స్నానం చేయిస్తూ ఉంటాను, అప్పుడొకటి అప్పుడొకటి అని చెప్పేసి. నేను అంత కష్టపడి టమాటా పెట్టి రుద్దినా సరే మళ్ళీ వెళ్ళి ఎండలోనే కూర్చొని నాకైతే మాటలు చెప్తున్నాడు, ఎందుకురా ఎండలో కూర్చున్నావు, ఆ tan పోవడానికి ఆ నలుపు పోవడానికి నీకు టమాటా పెట్టాను లోపలికి రా అంటే నేను రానని చెప్తున్నాడు అనమాట.
ఇక ఉదయం మా బాబుకి స్నానం చేయించి నేను స్నానం చేసి తిని కొంతసేపు పడుకున్న తర్వాత మా వారైతే డ్యూటీకి వెళ్తున్నారు. బాబు అయితే మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు అనమాట. సరే నేను ఉదయం అంతా పైనే ఉన్నాను కదా, నేను మీతో పాటు కిందకు వస్తాను, నాకు బోరు కొడుతుందని చెప్పేసి నేను కూడా కిందకి దిగుతున్నాను. అంటే నాకు కిందన్న పైన పెద్ద తేడా అనిపించదు అనమాట, ఎవ్వరూ ఉండరు బయట. అందుకని నేను అసలు ఎక్కువ శాతం కిందకి దిగను, మనకి ఎక్కువగా మాట్లాడటం కూడా అలవాటు ఉండదు పక్కన వాళ్ళతో. అందుకే నేను ఎప్పుడు చూసినా పైనే ఉంటాను. ఎప్పుడన్నా ఒకసారి మా బాబుని ఆడిపించడానికి మాత్రం కిందకు వస్తాను, ఎటన్నా వెళ్ళిపోతాడేమో ఏమో అని చెప్పేసి ఇక ఆడిపిచ్చి ఇక అయితే పైకి అయితే వచ్చేసాను అనమాట. పైకి వచ్చి మళ్ళీ ఈవినింగ్ పని ఉంటుంది కదా, అదంతా చేసుకొని ఇంకా లాస్ట్గా బయట అయితే వాకిల్లాగా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇలా ఊడటం వల్ల ఇంట్లోకి అయితే దుమ్ము అయితే రావట్లేదు. ఇక ఇక్కడైతే నేను బయటంతా ఊడ్చేసి ఇంకా నా పని అయితే ఫినిష్ చేస్తున్నాను. వంట అయితే ఉదయం చేసిందే ఉంది, ఇక రైస్ ఒకటి పెట్టుకుంటే నా ఈవినింగ్ కూడా కంప్లీట్ అవుతుంది అనమాట. అలాగే మళ్ళీ మా బాబుకి స్నానం చేయించే పని అయితే ఉంది. ఉదయం చేసిన అలాగ క్లీనింగ్గానే ఉండడు, ఆడుకుంటాడు కదా, మళ్ళీ మురికి మురికి అయిపోతాడు, మళ్ళీ వాడికి స్నానం చేయించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్లో చెప్పండి. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.